హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక good news. Forest beat office సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి మనకి ఏజ్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, సిలబస్ ఏంటి అనేది మీకు క్లియర్గా డిస్కస్ చేస్తాను. సో దీనికి సంబంధించి మనకి తీసుకుంటే మనకి టోటల్గా మనకి సిక్స్ నైంటీ వన్ పోస్టులు మీకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. టోటల్ పోస్ట్ మనకి సిక్స్ నైంటీ వన్. సో ఇందులో మనకి six ninety one total post. So దీనికి సంబంధించి మనకి ఇందులో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన ఉన్నాయి. సో అందులో two fifty six plus four thirty five మొత్తం సిక్స్ నైంటీ వన్ పోస్టులు రిలీజ్ చేశారు. మరి ఏజ్ ఎంత ఉండాలి? ఏజ్ ఎంత అంటే మనకి మినిమం మనకి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉండాలి. Eighteen to thirty years. Okay, so minimum age eighteen years ఉండాలి, మ్యాక్సిమం ఏజ్ థర్టీ ఇయర్స్ ఉండాలి. మరి ఏ డేట్ వరకు మీరు చూసుకోవాలి అంటే as on one seven two thousand twenty five. So one seven two thousand twenty five వరకు మీరు ఈ డేట్ చూసుకోవాల్సి ఉంటుంది ఏజ్కి సంబంధించింది. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకి దీనికి సంబంధించి మరి అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి? సో అప్లికేషన్స్ స్టార్ట్ అయ్యేది మనకి డేట్స్ అంటే మనం చూసుకుంటే ఇక్కడ సిక్స్టీన్త్కి స్టార్ట్ అవుతున్నాయి డేట్స్. అలాగే మనకి ఫిఫ్త్ ఎయిత్ ఆగస్ట్ ఎయిత్ వరకు ఉంది. అంటే సిక్స్టీన్త్ జూలై జూలై సిక్స్టీన్త్కు మనకి అప్లికేషన్ స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ఎప్పటి వరకు అంటే ఎయిత్ ఆగస్ట్ వరకు మనకి అప్లికేషన్స్ లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, రైట్. సో అంటే మనకి టైం మనకి సిక్స్టీన్త్ నుంచి ఎయిట్ ఎయిత్ వరకు టైం ఉంది. సో అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకి ఇంకా మనకి డీటెయిల్స్లోకి వెళ్తే, ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్కి వెళ్తే మనకి ఈ టోటల్గా మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మనకి టూ ఫిఫ్టీ సిక్స్ పోస్టులు ఇచ్చారు. అలాగే assistant beat officer four thirty five ఇచ్చారు. సో మనకి పే స్కేల్ తీసుకుంటే మనకి పే స్కేల్, సో దీనిలో మనకి twenty five thousand two hundred to eighty thousand nine nine ten, twenty three thousand one twenty two seventy four thousand seven seventy ఇచ్చారు. ఓకే, రైట్. నెక్స్ట్ మనకి educational qualification. So very very important. So educational qualification అంటే జస్ట్ మీరు ఇంటర్తో అప్లై చేసుకోవచ్చు. ఇంటర్ ఇంటర్ ఆర్ ఈక్వలెంట్ ఉండాలి. సో ఎవరైనా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, రైట్. సో ఇది మీకు క్వాలిఫికేషన్ సంబంధించింది. అలాగే ఫిజికల్ రిక్వైర్మెంట్ కూడా ఇచ్చారు. సో క్వాలిఫికేషన్తో పాటు మనకి ఫిజికల్ రిక్వైర్మెంట్ చూస్తే మనకి one sixty three centimetres height ఉండాలి. So not less than eighty four centimetres round the chest, అంటే చెస్ట్ మాత్రం మనకి ఫుల్ ఇన్స్పిరేషన్ చూస్తే మనకి ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉండాలి. హైట్ మాత్రం వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ ఉండాలి. ఓకే, సో అలాగే మనకి and as chest expansion of not less than మనకి five centimetres and full inspiration ఇచ్చారు. Okay, right. So next women క్యాండిడేట్స్కి అయితే మనకి one fifty three one fifty centimetres ఉండాలి. సో అలాగే మనకి seventy nine centimetres around the chest అని ఇచ్చారు. సో ఇది ఫిజికల్ రిక్వైర్మెంట్స్ సంబంధించిన మనకి ఇన్ఫర్మేషన్. ఓకే, రైట్. నెక్స్ట్ మనకి ఇంకా దీనిలో మనకి ఏజ్ రిలాక్సేషన్ తీసుకుంటే S C, S T, B C and E W S వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Okay, five years minimum age eighteen years, maximum age thirty years. So మనకి బీసీ వాళ్ళకైతే మనకి బీసీ వాళ్ళకి కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అది ఎవరంటే సో మనకి సిఎఫ్ వేకెన్సీస్ సంబంధించినది ఇది. సో మనకి మామూలుగా అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. Okay, right. So next మనకి తీసుకుంటే ఈ సిలబస్ ఎలా ఉంటుంది, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అంటే, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో మనకి ఫస్ట్ ఆబ్జెక్ట్ టైప్ ఉంటుంది. ఇది preliminary exam. So preliminary exam objective టైప్లో ఉంటుంది. సో ఈ ఆబ్జెక్ట్ టైప్లో మనకి రెండు పార్ట్స్కి డివైడ్ చేశారు, part A, part B. So part A, part బిగా divide చేశారు. పార్ట్ ఏ, పార్ట్ పార్ట్ ఏలో జనరల్ స్టడీస్ ఉంటుంది. ఓకే, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. General science and general mathematics S S C standards seventy five questions ఉంటాయి. మీకు డ్యూరేషన్ వన్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది, అంటే two and half hours. And maximum marks వచ్చేసి seventy five, seventy five, one fifty. అంటే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ మనకి one fifty questions one fifty marks ఉంటుంది. One fifty questions, one fifty marks. So ఇందులో మనకి జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలో ఏముంటాయని మీకు చెప్తాను. అలాగే జనరల్ సైన్స్ అండ్ జనరల్ మ్యాథమెటిక్స్లో ఏముంటుందో క్లియర్గా మనకి సిలబస్లో కూడా ఇచ్చారు. అలాగే ఎగ్జామ్ కూడా ఎప్పుడు ఉంటుంది, సో దీనికి సంబంధించి కూడా మనం డిస్కస్ చేద్దాం. సో అయితే మీకు RSB ఎడ్యుకేషన్లో యాప్లో మీకు కంప్లీట్ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. Forest beat officer complete syllabus, మీకు క్లాసెస్, అది కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఇచ్చే classes. Minimum fifteen to twenty years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. సో జస్ట్ మీకు త్రిబుల్ నైన్కే కంప్లీట్ కోర్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కోర్స్ వచ్చేసి మీకు వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుంది. సో వన్ ఇయర్ మీకు వ్యాలిడిటీ ఉంటుంది, ఎందుకంటే ప్రిలిమ్స్ అలాగే మెయిన్స్ ఎగ్జామ్ వరకు కూడా మీరు ప్రిపేర్ కావచ్చు. సో ఇందులో మనకి ఈ త్రిబుల్ నైన్కి జస్ట్ క్లాసే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్ కూడా మీకు ఇంక్లూడ్ అవుతాయి. అలాగే పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఇంక్లూడ్ అవుతుంది. So as per new syllabus మనకి ఏవైతే సిలబస్ ఇచ్చారో ఇందులో జనరల్ సైన్స్ అండ్ జనరల్ మ్యాథమెటిక్స్లో సిలబస్లో ఏవైతే ఇచ్చారో యాజ్ పర్ న్యూ సిలబస్ మీకు ఇవ్వడం జరిగింది. సో క్లాసెస్ అన్నీ మీకు టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటాయి. సో మీకు ఒకసారి వీలైతే RSB ఎడ్యుకేషన్ యాప్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు క్లియర్గా కంటెంట్ కనిపిస్తుంది. యాజ్ పర్ న్యూ సిలబస్ కంప్లీట్గా ఒక సిస్టమేటిక్గా ఒక ఆర్డర్గా సో మీకు కనిపిస్తుంది. ఒక మీకు చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ మనకి ఇది యాక్చువల్గా ఫీజు వచ్చేసి మీకు టూ థౌజండ్ త్రిబుల్ నైన్ ఉంది యాక్చువల్ ఫీజు. బట్ ఇప్పుడు మీకు ప్రజెంట్ తీసుకున్న వాళ్ళకి జస్ట్ త్రిబుల్ నైన్కే ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా మీరు గమనించండి. ఓకేనా. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన వాళ్ళకు, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Okay, right. Next మనకి ఇందులో జనరల్ స్టడీస్లో ఏముంటుంది మనకి మెంటల్ ఎబిలిటీ అంటే మనకి మెయిన్లీ మనకి ఎయిట్ చాప్టర్స్ లాగా ఇచ్చారు. అందులో జన సబ్జెక్ట్ లాగా ఇచ్చారు. ఎయిట్ సబ్జెక్ట్స్లో general science, current affairs, history, geography, Indian polity, mental ability, sustainable development, disaster management అని ఎయిట్ సబ్జెక్ట్స్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ మనకి ఈ పార్ట్ బి తీసుకుంటే, సో పార్ట్ బిలో అంటే మనకి పార్ట్ ఏలో పెద్దగా చేంజెస్ ఏం లేవు, ఆల్మోస్ట్ అదే సేమ్ సిలబస్ ఇచ్చారు. సో ఇంతకుముందు మనకి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే మనకి దానికి సంబంధించి కూడా ఉండేది, బట్ ఇప్పుడు అది తీసేశారు. ఓకే రైట్, సో మిగతావన్నీ ఆల్మోస్ట్ అవే ఉన్నాయి. తర్వాత జనరల్ సైన్స్. ఓకే, సో చాలామంది స్టూడెంట్స్కి ఎవరైతే ఈ పార్ట్ బిలో ఎక్కువగా స్కోర్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి. సో ఈ జనరల్ సైన్స్లో మనకు తీసుకుంటే మీకు ఫస్ట్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఇచ్చారు, తర్వాత లివింగ్ వరల్డ్. సో ఇలా మనకి బాటనీ గురించి, అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్నీ మిక్స్ చేసి ఇచ్చారు ఇక్కడ. ఓకే, సో ఇందులో మనకి అన్నీ మిక్స్ అయ్యాయి. సో ఇవన్నీ కూడా మీకు అప్డేటెడ్ క్లాసెస్. ఓకే, సో మీరు కావాలంటే ఒకసారి యాప్ ఓపెన్ చేయండి, తెలుస్తుంది. సో మీకు అవంతా ఆర్డర్గా ఒక సిలబస్ కూడా ఒక ఆర్డర్గా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. సో ఒకసారి మీరు ఆ క్లాసెస్ చూస్తే మీకు తెలుస్తుంది. ఓకే, ఇందులో మనకి సోర్స్ ఆఫ్ ఎనర్జీ అని, లివింగ్ వరల్డ్ అని, అండ్ ట్రాన్స్పోర్టేషన్ అని, ఇవన్నీ ఇలా దీనికి సంబంధించిన సబ్జెక్ట్స్ మనకి ఇచ్చారు. సో నెక్స్ట్ మనకి ఇందులో ఎయిట్ చాప్టర్స్ లాగా డివైడ్ చేశారన్నమాట జనరల్ సైన్స్. అలాగే నెక్స్ట్ మనకి మ్యాథమెటిక్స్ తీసుకుంటే ఈసారి సిలబస్లో మనకి మ్యాథ్స్, ప్యూర్ మ్యాథ్స్ పెద్దగా ఇవ్వలేదు. అంటే ప్యూర్ మ్యాథ్స్ ఇంతకుముందు వెయిటేజ్ ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో, అంటే ఆల్జిబ్రా కానివ్వండి, మెన్సురేషన్, ట్రిగ్నామెట్రీ, సో అవేమీ లేవు. ఇప్పుడు ఇక్కడ ఓన్లీ జామెట్రీ మాత్రమే ఇచ్చారు, ఓన్లీ జామెట్రీ ఇచ్చారు, మిగతా అర్థమెటిక్ పార్ట్ యాజ్ ఇట్‌గా ఉంటుంది. అలాగే స్టాటిస్టిక్స్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు కూడా ఒక ఆర్డర్గా యాప్లో క్లాస్ కూడా ఇవన్నీ కూడా అప్డేటెడ్గా మీకు ఆర్డర్గా కోర్స్లో మీకు ఇవ్వడం జరిగింది. ఓకే రైట్, సో ఇది మనకి దీనికి సంబంధించిన సిలబస్. సో అలాగే మనకి మెయిన్స్ ఎగ్జామ్ మనకి సపరేట్గా ఉంటుంది. సో మరి ఈ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉంటాయి అనేది కూడా ఇంపార్టెంట్. సో ఈ ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి మనకి ఇన్ఫామ్ చేస్తారని ఇన్ఫామ్ చేస్తారు, ఎందుకంటే ఇప్పుడే వాళ్ళు మెన్షన్ చేయలేదు, నోటిఫికేషన్ మెన్షన్ చేయలేదు. సో మినిమం అయితే ఖచ్చితంగా అంటే ఒక forty five days to sixty days వరకు అయితే ఉంటుంది, మినిమం అయితే ఉండడానికి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఈ సీరియస్గా ప్రిపేర్ కండి. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న నోటిఫికేషన్ అట్లీస్ట్ ఒక్క రోజు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా సీరియస్గా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా? All the best.